దేశ రాజకీయాల్లో ఒక అరుదైన నేతగా ఎదిగి ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తి 4 సార్లు ముఖ్యమంత్రిగా ఒక అరుదైన రికార్డు సృష్టించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అదేవిధంగా 2014లో మరలా విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా, 2019-24 మధ్య ఒక పైశాచికమైన పరిపాలన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడించి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నభిన్నం చేసి సామాన్యుడి బ్రతుకు ఛిద్రం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఎన్డీఏ కూటమిగా అటు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బతికించడంలో మరి ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొని, అవమానాలను ఎదుర్కొని, మరి అటు అసెంబ్లీలో బయట ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్టు మాట్లాడినా, కుటుంబ సభ్యుల్ని అమానుషంగా దూషించిన అన్నీ భరించి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం 2024 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావడానికి అన్నీ తానే ముందుకు నడిపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు వేడుకలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నారు. ఒక ముఖ్యమంత్రిగానే కాదు, ఈరోజు భారతదేశంలోనే ఒక అరుదైన రాజకీయ నాయకుడు, ప్రపంచవ్యాప్తంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నేతల్లో చంద్రబాబు నాయుడు గారు. ఈ అవకాశం మిగతా రాజకీయ నాయకులు ఎవరికి కూడా రాలేదు. ఆ రోజు యునైటెడ్ ఫ్రంట్ నేతగా దేవేగౌడ గారిని ప్రధానమంత్రి చేయడంలో, తర్వాత ఎన్డీఏ నేతగా వాజ్పేయి గారిని ప్రధానమంత్రి చేయడంలో, అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేయడంలో, మరలా ఇప్పుడు ఎన్డీఏ నేతగా కేంద్రంలో ఒక కీలకమైన భూమిక పోషిస్తున్న చంద్రబాబు నాయుడు గారు మరి నిండు నూరేళ్ళు ఆయనకి మంచి ఆరోగ్యం, అదేవిధంగా ఆయుష్ ఇవ్వాలని చెప్పి కూడా ఆ భగవంతుని కూడా మనం ఈరోజు అన్ని దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదుల్లో అన్ని చోట్ల కూడా ప్రేయర్స్ చేశారు. ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితి మనం చూస్తే ఒక అరాచకం నుంచి బయటపడేయడానికి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంటే ఒక ముళ్ళ కిరీటం మీద కూర్చున్న పరిస్థితి ఈరోజు ముఖ్యమంత్రి గారు.
రాబోయే 25 సంవత్సరాలకు కూడా తాకట్టు పెట్టి అన్ని అప్పులు చేసుకొచ్చి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తే దాన్ని ట్రాక్లో తీసుకురావడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అన్ని ఇబ్బందులు పడే పరిస్థితి ఈరోజు ఉంది. రాజధాని లేని రాష్ట్రాన్ని చేశారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరలా నిధులు తీసుకొచ్చి రాజధాని కడతా ఉన్నాం, పోలవరం కడతా ఉన్నాం, రాష్ట్రంలో మరో పరిశ్రమ తీసుకొస్తా ఉన్నాం. గుంతలు బోతలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంటే ఈరోజు రహదారుల నిర్మాణం కానీ, హౌసింగ్ కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు మరలా చేస్తున్నామంటే ఎంతో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొని ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. చాలామందికి తెలియదు, మనం వచ్చి 10 నెలలు అయింది కదా, ఇంకా ఇంకా ఎక్కువ చేయాలనే తపన అందరిలో ఉంది. కానీ ధ్వంసమైపోయిన ఆర్థిక వ్యవస్థని పట్టాలెక్కించే దాంట్లో ఇప్పుడిప్పుడే మనం ఊపిరి పీల్చుకుంటున్నాం. ఇంకా మన రాబోయే రోజుల్లో ఎక్కువ కూడా మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి కూడా నిధులు కూడా మనకి ఇప్పటికే చాలా నిధులు మనం తీసుకొచ్చాం. ఇంకా కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ 10 నెలల కాలంలో మనం చూస్తే మన నియోజకవర్గంలో కూడా ఒక ప్రశాంతమైన పరిస్థితి. వాళ్ళు వచ్చిన 5-6 నెలల్లోనే మన మీద దాడులు, మనుషులు చంపడం, ఇవన్నీ అరాచక పరిస్థితులు చేస్తే మనం ఈరోజు చాలా సంయమనంతో ఒక ప్రశాంతమైన వాతావరణంలో పొలాన్ని మనం ఉంచాం. అభివృద్ధి ధ్యేయంగా కూడా మనం పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి సహకారం, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు గత 30 సంవత్సరాలుగా మన నియోజకవర్గానికి మన మీద ఉన్నాయి. అదేవిధంగా ఈ టర్మ్లో కూడా అత్యధిక నిధులు తీసుకొచ్చి మన గురజాల నియోజకవర్గాన్ని నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మీ అందరి సహకారం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. అందుకే ఆయనకి ఇంకా భగవంతుడు మంచి శక్తిని ఇవ్వాలి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఈరోజు మనం చూస్తే ఈ వయసులో కూడా ఈరోజు 18 గంటల పైగా పనులు చేస్తూ, అధికారులతో పనులు చేస్తూ, ప్రజాప్రతినిధులతోని మమేకమై ఎలా పనులు చేయాలో, నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమం ఎలా చేయాలో కూడా ముందుకు నడిపించే ఒక అలుపెరగని నేత చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నేత జన్మదినాన్ని ఈరోజు మనం జరుపుకోవటం మనకి చాలా అదృష్టం. అలాంటి వ్యక్తి ఈ క్లిష్ట పరిస్థితుల్లో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం మన ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా భావిస్తూ, అటువంటి అరుదైన నేతతోని గత 35 సంవత్సరాలుగా నాకున్న అనుబంధాన్ని కూడా చూస్తే మొట్టమొదటి నుంచి ఆయన రెవెన్యూ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పటి నుంచి ఎన్నో క్లిష్టతరమైన పరిస్థితుల్లో మరి పార్టీని మరి ఇబ్బందికర పరిస్థితుల్లో నెట్టాలని చాలామంది చూసినప్పుడు కూడా మనకు కూడా కొన్ని అవకాశాలు ఆయన ఇచ్చినప్పుడు మన ఈ మధ్య కూడా ఆయన మీటింగ్లో కూడా చెప్పారు. 2013లో రాష్ట్ర విభజన సమయంలో ఆ రోజు క్లిష్టమైన పరిస్థితుల్లో మరి ఆత్మగౌరవ యాత్ర చేపట్టాలంటే అది ఒక గురజాల నియోజకవర్గం ప్రజల వల్లే సాధ్యమైంది, దానివల్లే మనం అధికారంలోకి వచ్చామని చెప్పిన నేత చంద్రబాబు నాయుడు గారని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. సో ఈ కీలక ఘట్టంలో ఈ 30 సంవత్సరాల మన చరిత్రలో కూడా మనకి కొన్ని అవకాశాలు మన అధినాయకుడు ఇచ్చాడు. దాన్ని మనం కూడా నిరూపించుకున్నాం మన సత్తా. కానీ ఏ పార్టీకి ఏ కార్యక్రమం ఇచ్చినా మన నియోజకవర్గంలో.
హ్యాపీ బర్త్డే చంద్రబాబు నాయుడు గారు, హ్యాపీ బర్త్డే సీఎం గారికి, హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడు గారికి, హ్యాపీ బర్త్డే చంద్రబాబు నాయుడు గారికి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అరే సుబ్బారావు గారు మూతికి చూడండి, పెదాలు పెదాలు కండి చూడండి.
ఇటు చూడండి ఒకసారి పైకి.
ఎందులో కూర్చోండి. లేరు, వస్తున్నారు.